అందరికీ మరణాత. ముప్పై ఐదవ రోజు మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు. నిర్గమాకాండము ముప్పై ఐదవ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. మొదటి నాలుగు వచనాల్లో విశ్రాంతి దినము యొక్క ప్రత్యేకత మరలా దేవుడైన యెహోవా తెలియజేస్తున్నారు. అగ్ని రాజబెట్టకూడదు, అంటే పొయ్యి వెలిగించకూడదు. ఆ రోజు ముందే సిద్ధం చేసుకోవాలి. ఆ రోజంతా కూడా దైవ తలంపు కలిగి దేవుణ్ణి ఆరాధించాలి అని మొదటి నాలుగు వచనాల్లో వ్రాయబడింది. ఇంకా ఐదవ వచనం నుండి పంతొమ్మిది వరకు మనము చూస్తే బుద్ధి కలిగిన ప్రతి ఒక్కరూ కూడా, వివేక హృదయులందరూ కూడా దేవుని మందిరానికి అర్పణ తీసుకుని రావాలి. దేవుడు పేదవాడా? కాదు. అయినప్పటికీ నా నిమిత్తం గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే నాకిచ్చినట్లే అని దేవుని వాక్యము సెలవిస్తున్నట్లు ఆయన నామములో మనం ఏమి తెచ్చినా కానీ దేవుడు ఆశీర్వదిస్తారు. ఇయ్యుడి మీకు ఇస్తాను అని అన్నారు. వెంటనే ప్రతి ఒక్కరూ కూడా అర్పణ తీసుకుని వచ్చారు. బంగారము, వెండి, ఇత్తడి, నీల, ధూమ్ర, రక్త వర్ణములు, ఇంకా మనము చూస్తే చెక్కు రత్నములు, సుగంధ సాంభారములు, తైలము, అభిషేక తైలము, తుమ్మకర్రలు, అడ్డుకర్రలు, చెక్క సమస్తము కూడా, పరిమళ ధూప ద్రవ్యములు అన్నీ కూడా బుద్ధి కలిగిన వారు, వివేక హృదయులందరూ కూడా దేవునికి అర్పణ తీసుకుని వచ్చారు. ఇంకా మనము చూస్తే ఇరవై వచనం నుంచి మనము చూస్తే ఎవని హృదయము దేవుడు ప్రేరేపించెను, ఎవరి మనస్సు ప్రేరేపించబడిందో, ప్రేరేపణ కలిగిన వారందరూ కూడా, రేపబడిన వారందరూ కూడా దేవుని సేవకు మనము రేపబడాలి. రేపబడినప్పుడు సువార్త వ్యాప్తి చెందుతుంది. దేవునికి ఇవ్వడంలో రేపబడాలి. ఈ ఇరవై వచనం నుండి మనము చూస్తే రేపబడుట అనేది మనకు కనబడుతుంది. గనుక ఈ వచనాల్లో రేపబడిన ప్రతి ఒక్కరూ దేవునికి సమర్పణ, అర్పణ తీసుకుని వచ్చారు. దేవుని సేవ చేయడానికి వారు కష్టపడి పని చేస్తారు. వారిలో స్త్రీలు కనబడుతున్నారు, పురుషులు కనబడుతున్నారు. ఇరవై ఐదవ వచనములో ప్రాముఖ్యంగా వివేక హృదయము గల స్త్రీలందరూ తమ చేతులతో ఒడికి తాము ఒడికిన నీల ధూమ్ర రక్త వర్ణములు గల నూలును, సన్ననార నూలును తెచ్చిరి. ఏ స్త్రీలు జ్ఞాన హృదయము గలవారే ప్రేరేపింపబడిరో వారందరూ మేక వెంట్రుకలు ఒడికిరి. వారందరూ జ్ఞాన హృదయము కలిగిన స్త్రీలు. స్త్రీలమైన మనము దేవునికి ఎలా ఉపయోగపడగలుగుతున్నాం? అస్తమాట్లు ఇంటి పని, కుటుంబం పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నామేమో. కానీ ఆనాటి స్త్రీలు దేవుని మందిరానికి ఉపయోగపడేవి చేశారు, తయారు చేశారు. వారి చేతులతో ఒడికెను అనుంది. ఇంకా మనం చూస్తే బెసలేలు, అహోలియాబు ఇరువురు కూడా దేవుని సేవ నిమిత్తమై విచిత్రమైన పనులు కల్పించుకొని, చాలా మంది పని తప్పించుకునే వారిని మనం చూస్తాం. దేవుని మందిరంలో ఈ పని చేయండి అని అంటే తప్పించుకుని వెళ్ళిపోయే వారిని మనం చూస్తాం. కానీ కొందరైతే విధేయత కలిగి, భక్తి కలిగి ఆ పని చేయడానికి వారు ఇష్టపడతారు. దేవుని పని చేస్తే దేవుడు ఆశీర్వదిస్తారండి. దేవుని పని మనము చేయాలి. అలాంటి హృదయము, వివేక హృదయము కలిగి, జ్ఞాన హృదయము కలిగి సొంత పనులు మాత్రమే కాదు, దేవుని పని చేసినప్పుడే ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథంలో వ్రాయబడతాయి.
అట్లాగూ దేవునికి సహాయము చేసి దేవుని మందిరానికి సేవకు సహకారులుగా ఉండి జీవగ్రంథంలో మన పేరు వ్రాయబడుతుంది. అట్టి భాగ్యం దేవదేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరనాత. సబ్స్క్రైబ్ చేయండి, షేర్, లైక్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరనాత.